నా ఇంటికి ఎందుకు వచ్చినా? నేను ఆఫీస్కి పోయినా అంటే ఏంటంటే అది తిట్టింది సార్ నాకు సంజీరావు సార్.
ఎవరు తిట్టింది?
రమ్మన్నానా భీమన్నానా నువ్వు ఎంతనే నా ముంగట నువ్వు ఎమ్మెల్యే పొడి చేస్తావా అని అన్నాడు సార్. మస్తు బాగా అనిపించింది నాకు.
ఎప్పుడు ఎప్పుడు అన్నారు?
ఇరవై తారీఖు నాడు డేట్ ఉంది నాకు. నేను ఆఫీస్కి పోయినా మోతే రోడ్డుకు బయట ఆఫీస్కు పోతే ఏంటంటే అటు తిట్టిండు. ఎందుకు వచ్చినావు, నీకు సిగ్గు లేదా సరం లేదా సంజీరావు సార్,
ఎవరు తిట్టిర్రు?
మంచి
సిగ్గు లేదా సరం లేదా ఎందుకు వచ్చినావే అని అంటుడు సార్. ఇక నేను ఏడ్చుకుంటా సప్పుడు ఇంటికి పోయినా. ఇంటికి పోయి ఇవాళ లెటర్ రాసి కలెక్టర్ సార్కి ఇచ్చాను అని మస్తు బాధ అనిపించింది సార్ నాకు.
కన్ను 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 తుడుచుకోమ్మా.
ఇది కూడా మేము గరీబోళ్ళం లమ్ముడోళ్ళని అట్లా తిట్టారు సార్. ఎంత గౌరవమైన చూడలేడు అట్లా తిడుతుండు. నీ లెక్కేందే నీ బిసాత్ ఏందే తూ నీ బతుకు తగిదరగా అని అంటు. అని పని ఆడ మోతే రోడ్డుకు పోయినా బయట ఆఫీస్కు,
ఏ పార్టీ ఆఫీస్?
ఇంక ఇక్కడ లేదా మోతే రోడ్డుకు అక్కడికి పోయినా.
పేరేంటి?
ముఖ్యలక్ష్మి సార్. నేను ఇవరకే టీఆర్ఎస్ కోసం పని చేసిన, అప్పుడు మస్తు ఏళ్ళు చేసిన. నేను ఎంపీటీసీ చేస్తుగా అప్పట్లో పోటీ చేసిన, నాకు టికెట్ లే ఇచ్చిండు కవిత మేడం అని. గింత గౌరవం లేకుండా తిట్టిండు మొన్న సంజయరావు సార్. నా మీద నువ్వు పోటీ చేస్తావా నంబర్దానా, నీ ఎంత నీ లెక్కేంది నీ బిసాత్ ఏంది ఎల్లు ఇడికెళ్ళి అని అంటే సప్ వచ్చిన ఆ రోజు ఇరవై తారీఖు నాడు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.